కొవ్వూరుపట్టణాన్నిపోలియో రహితంగా తీర్చిదిద్దడానికి అందరూ భాగస్వాములు కావాలని కొవ్వూరు పురపాలక సంఘ చైర్పర్సన్ భావన రత్నకుమారి పేర్కొన్నారు. మార్చి మూడవ తేదీన జరగనున్న పల్స్ పోలియో కార్యక్రమానికి సంబంధించి మంగళవారం కొవ్వూరు పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం హాల్ నందు వివిధ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ మాట్లాడుతూ కొవ్వూరును పోలియో రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి కృషి చేయాలన్నారు. ఈ సమావేశంలో deputy D M H O J Sandhya, doctor Sushma, electrical A E Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
తారీఖున పోలియో డ్రాప్స్ వేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి ముప్పై బూతులు మనమైతే పెడుతూ ఉన్నాము. ఈ ముప్పై బూతుల్లో ఉన్నటువంటి వారు ఎవరెవరు ఏ డ్యూటీస్ నిర్ణయించుకున్నారో మీరు ఆల్రెడీ మీకు నిర్ణయం అయిపోయింది. ఎవరెవరు ఏ పని చేయాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఇప్పటివరకు మీ ఆఫీసర్ చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి పోలియో బూత్స్ వచ్చిన దగ్గర నుంచి మాకు మేము చేయవలసింది ఏంటి మున్సిపాలిటీ దగ్గర నుంచి అని మీ డాక్టర్ గారు ఆల్రెడీ మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డాం. ఎందుకంటే మాకు మా మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై మూడు వార్డుల్లోకి ముప్పై బూతులు పెట్టారు కాబట్టి మా మున్సిపాలిటీ తరపు నుంచి శానిటేషన్ కానీ లేకపోతే మీరు అనౌన్స్మెంట్ ఒకటి చేయించమన్నారు, అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. అలానే వాటర్ ప్యాకెట్స్ అన్నారు, అవి కూడా ఇస్తున్నాం మేము. ఇలా మాకు మాకు సంబంధించి మేము చేయడానికి ఇది ఎందుకంటే గవర్నమెంట్ ప్రాబ్లం అంటే అందరిది, మనందరము కలిసికట్టుగా చేస్తే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం పెద్ద కష్టతరం అయితే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి పోలియో డ్రాప్స్ వేస్తున్నామంటే మనం ఆల్రెడీ మేము ఎలానో అనౌన్స్ చేస్తుంటాము. అలానే అంగన్వాడీస్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, వాలంటీర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ మీ పరిధుల్లో మీరు కూడా వాళ్ళకి ముందుగా మోటివేట్ అయితే చేసుకోవాలి. వాళ్ళకి చెప్పి ఫలానా రోజున ఫలానా దగ్గర ఇన్ని బూతులు పెడుతున్నాం, మీకు నియర్లో ఏదైతే ఉందో వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు ఈ అవకాశం వినియోగించుకోవాలని మీరు ముందుగా చెప్పండి. అలానే మేము కూడా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా మేము ఇరవై మూడు వార్డులు కూడా మేము మైక్ అనౌన్స్మెంట్ అయితే ఇస్తాము. అలానే మనకి పిల్లలు ఎప్పుడు కూడా పోలియో బారిన పడకుండా చూసేటువంటి జాగ్రత్త మనం తీసుకోవాలి. అది ప్రతిసారి వేసేదే అయినప్పటికీ కూడా మనకి ఇప్పటికే చాలా మట్టుకు పోలియో అనేది ఎక్కడ కూడా ఎక్కడో కానీ రేర్గా కనిపిస్తుంది, అంతే కదా. ఇంతకుముందు చాలా చోట్ల చాలా దగ్గర దగ్గర ఇళ్ళల్లో చూసేవాళ్ళం, పోలియో వచ్చింది పోలియో వచ్చింది పిల్లల్ని అలా కూర్చోబెట్టుకొని చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఈ చర్యల ద్వారా పోలియో అనేది చాలా మాయమైపోయిందని చెప్పాలి మనం. అక్కడక్కడ మినహా మనకి ఎక్కడా లేదు. అయినా కూడా ఇప్పుడు మనం వేసేది ఏంటంటే జీరో దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు మనం వేస్తున్నాం కాబట్టి అంటే వాళ్ళకి రాకుండా మనం మొదటి నుంచే ఒక కాప కాపలా పెడుతున్నాం. మనం వాళ్ళకి రాకుండా ఒక రక్షణ వలయాన్ని మనం ముందుగానే ఏర్పాటు చేస్తున్నాం.
కాబట్టి అందరికీ ఎవరైతే అలాగే మూడు రోజులు మీరు డోర్ టు డోర్ కూడా రెండు రోజులు తిరుగుతారు, ఎవరైతే ఉన్నారో లేదో అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. దానికి తగిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా పనిచేయండి. మీకు ఏదైనా కావాలనంటే దానికి ప్రొవైడ్ చేయడానికి మేము మున్సిపాలిటీ తరపు నుంచి మేము ముందుకు వచ్చాం. అలానే డాక్టర్ గారు కూడా తన పరంగా తను కూడా ఏం కావాలనేది ఆవిడ మాకు ఆల్రెడీ చెప్తూ ఉంటున్నారు. ఇంకా చెప్పినా కూడా మేము చూస్తాం. మీ తరపు నుంచి మీరు కూడా ట్రై చేయండి, అలానే నా మా తరపు నుంచి కూడా మేము కూడా ట్రై చేస్తాం. ఎవరు ట్రై చేసినా పిల్లలు పోలియో బారిన పడకుండా గవర్నమెంట్ మనకి ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు మనము చక్కగా పనిచేయడానికి ముందుకు రావడమే మనందరి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వాలు చేసినటువంటి పనిని మనము వెనుక నుండి మనం ముందుకు తీసుకెళ్ళడమే మన యొక్క బాధ్యత కూడా. అలాగే అందరూ కూడా మీ మీ పనులలో మీ మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి పిల్లలు ఎవరు కూడా పోలియో బారిన పడకుండా మంచి భావి భారత పౌరులుగా మనం తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.